Hi friends, welcome to our channel. రైతుల కోసం మరో మంచి పథకం తెచ్చిన మోదీ, ఇది కదా రైతులకు కావాల్సింది. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మోడీ గవర్నమెంట్ స్కీమ్ రైతు దేశంలోనే ఎక్కువ వారికి కావాల్సిన సదుపాయాలను కల్పించేందుకు దేశ ముందుకు సాగుతుంది. ప్రస్తుతం మోదీ ప్రభుత్వం కూడా అనేది దశగా అడుగు వేస్తుంది. రైతుల సంక్షేమం కోసం తొంభై పర్సెంట్ సబ్సిడీతో అన్ని పథకాలను ప్రారంభించింది. పూర్తి వివరాలు స్టోరీ మనం ఇప్పుడు తెలుసుకుందాం. రైతులకు సమస్యలను పరిష్కరించుకునేందుకు వ్యవస్థాపన ధృవీకరించడానికి కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని ఆమోదించింది. ప్రధానమంత్రి కృషి సించాయి యోజన యొక్క పిఎంకేఎస్వై కింద అమలు అమలు చేయబడితే ఈ పథకం పేరు command area development of and water management రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం వరకు అమలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం దీనికోసం పదహారు వందల కోట్ల బడ్జెట్ను నిర్ణయించడం జరిగింది. ఈ పథకం ప్రధాన లక్ష్యం సాంప్రదాయ నీటిపారుదల వ్యవస్థ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అనుబంధించడం, అలాగే నీటి నిర్వహణకు మరింత సమర్థంగా చేయడం ద్వారా చిన్న సన్నకారు రైతులకు సకాలంలో తగినంత నీటిని పొదుపు పొందుతారు, నీరు పొలాలకు చేరుతుంది. ఈ భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో రైతులు ఇప్పటికే సాంప్రదాయ విలువ లేని పాత నీటి వనరులపై ఆధారపడుతున్నారు. ఇవి కాలమేనా పనికిరానివిగా మారాయి. ఎం స్కాన్ పథకం కింద ఈ కాలువ నీటి వరుస supervisor control and data application old to internet of things వంటి ఆధునిక సాంకేతికాలు అనుబంధిస్తున్నారు. ఇది వ్యవసాయ స్థాయిలో నీటి విలువలను గణనీయంగా మెరుగుపరుస్తుంది. అదనంగా ఈ పథకం కింద ఒక హెక్టార్ వరకు పొలాలకు భూగర్భ పైప్ లైన్లు వ్యవస్థ ఏర్పాటు చేస్తారు. ఇది సూక్ష్మ నీటిధారను ప్రోత్సహిస్తుంది. ఇది నీటి వృధాను అడ్డుకుంటుంది. పంట నాణ్యత, ఉత్పత్తి రెండింటిని పెంచుతుంది. స్థానిక కమిటీ నీటిపారుదలకి ఎం కమిటీ పథకం ముఖ్యమైన లక్షణం ఏమిటంటే నీటిపారుదల వ్యవస్థ నిర్వహించే బాధ్యత ఇప్పుడు నీటి వినియోగదారుల సంఘాలకు డబ్ల్యూయుఎస్ అప్పగిస్తారు. ఈ కమిటీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు సాంకేతిక, ఆర్థిక సాయం అందిస్తుంది. దీంతో పాటు ఈ కమిటీలపై రైతులకు ఉన్న ఎఫ్పిఓ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పాస్తో అనుబంధమిస్తారు. ద్వారా ఇవి ఆర్థికంగా సాంకేతికంగా పొందుతారు, స్వాములు పొందుతారు. చొరవతో గ్రామ స్థాయిలో నీటిపారుదల వ్యవస్థను నిర్వహణ స్థానిక రైతు చేతుల్లోకి వెళ్తుంది. యువత స్మార్ట్ ఫార్మింగ్ చేయడానికి ఈ పథకం నీటి నిర్వహణకే పరిమితం కాదు. దీనికి మరో లక్ష్యం యువతను ఆధునిక వ్యవసాయం సాంకేతిక వైపు ఆకర్షించడం.
ఆల్టు వంటి సాంకేతిక పరిజ్ఞానాలు వాడడం. వ్యవసాయం ఇకపై సాంప్రదాయ ఉద్యోగం కాదు, కానీ సాంకేతిక వ్యాపారంలో మారుతుంది. ఇది గ్రామాల్లో కొత్త ఉపాధి అవకాశాలు కూడా సృష్టిస్తుంది. సాంకేతిక సామర్థ్యాన్ని పెంచేందుకు ఈ పథకం ద్వారా ప్రభుత్వం వ్యవసాయాన్ని లాభప్రదమైన వ్యాపారంగా స్థాపించాలని కోరుకుంటుంది. దీనికి సాంప్రదాయకంగా రైతులు మాత్రమే కాకుండా విద్యావంతులు, యువత కూడా పాల్గొనవచ్చు. ఈ వ్యవసాయం వైపు మరో పెద్ద అడుగు వేయడం నీటి రక్షణ సంరక్షణ వినియోగంపై కేంద్ర ప్రభుత్వం ఒక ప్రధాన చొరవ. ఇది నీటిపారుదలను మరింత సమర్థంగా, స్థిరంగా, ఆధునిక చేస్తుంది. దీని ఇది రైతులకు ఆదాయాన్ని పెంచడానికి కూడా సహాయపడుతుంది. దేశంలో నీటి సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నప్పుడు నీటి సంరక్షణకు స ఆచరణాత్మక రూపం ఇవ్వడం జరుగుతుంది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.